దేవుని దూత వచ్చి యేసు ప్రభును పరిచయం చేస్తే, ఈరోజు ఎవరు పరిచయం చేయాలా లోకాన్ని? చెప్పండి, ఎవరు పరిచయం చేయాలా? మనమే పరిచయం చేయాలి. ఆమేన్. మనము దూత యేసుక్రీస్తు ప్రభు ఉదయించడానికి గొల్లలకు బయలుపరిచినట్టుగా ఈరోజు మనము యేసుక్రీస్తు దేవుడు ఉదయించినాడని, సృష్టికర్త అని మనము లోకానికి పరిచయం చేయాలి. పరిచయం చేసు లేదు, దేవుడి గురించి చెప్పు లేదు. మనది మనమే వండుకోవాలా, మనది మనమే తినాలి, మనం మనమే షాపింగ్ చేయాలి. గతం ఇంక వచ్చేసి మనం ఇష్టానుసారంగా మనం చేసుకుని దేవుని ఆరాధించి వెళ్ళిపోయి ఆ రోజు ఒక్కరోజు ఇక పండగ చేసినామన్నట్టుగా తృప్తిపరచబడుతుంది. ప్రేమ దేవుని ద్వారా పండగ మనంగా చేసుకోవాల్సింది. హల్లెలూయా. పండగ మనం చేపించే వారు ఉండాలి. హల్లెలూయా. అనేక ప్రజలకు సత్య మార్గంలో నడిపించి వారి కుటుంబంలో వారు యేసుక్రీస్తు దేవుని అంగీకరించిన వారికి నిజమైన దేవుడు లోక రక్షకుడని పండగ చూపించే విధంగా నీవు నేను ఉండాలి. ఆమేన్. నీవు నేను ఇరిగి నలిగిన మనసు అయి నీలో ఆ బాల యేసు ఉదయించాలి. హల్లెలూయా. నీలో ఎవరు ఉండాలి ఇప్పుడు? ఇరిగి నలిగిన మనసు ఉన్నప్పుడు ఎవరు వస్తారు నీలోకి? దేవుని ఆత్మ, అనగా దేవుని శక్తి, దేవుని కృప, దేవుడే నీలో వచ్చి నివసించినప్పుడు ఆ తగ్గింపు, ఆ ప్రేమ, ఆ సమాధానం, ఆ కృప, ఆ లోక రక్షకుని యొక్క లక్షణాలు, లోక రక్షకుని యొక్క ఆత్మ బలమైన నడిపింపు నీలో పనిచేసినప్పుడు ఏం చేస్తారు తెలుసా? బ్రదర్, మీరు నడుస్తున్న నడవడి, మీరు అంగీకరించిన రక్షణ, మీరున్నటువంటి వెళ్తున్న మందిరం, మీరు చేస్తున్నటువంటి పరిశుద్ధమైన కార్యాలు మాకు నచ్చినాయి, మేము మీతో పాటు వస్తాం పదండి అంటారు. హల్లెలూయా. ప్రేమ దేవుని బిడ్డలారా, అనేకులు అనేక ధనాన్ని ఖర్చు పెట్టి, అనేక డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నాం. కానీ ప్రభుని సంతోష పెట్టేది బంగారము, సాంబ్రాణి, బోలము, ఎండి, పేరు, ప్రతిష్టలు, ఏదేదో ఏదేదో వంటలు కాదు. కానీ ఆయనను సంతోష పెట్టేది ఒక్క ఆత్మ రక్షించబడుట. ఆమేన్. బైబిల్ స్పష్టంగా ఉంది, ఒక ఆత్మ రక్షించబడుట పరలోక రాజ్యం అంతా సంబరము జరుగుతుందట. సంతోషంగా దేవుని దూతలు గంతులేస్తాయట. ఎందుకు తెలుసా? చీకట్లో మునిగిపోతూ, పాపములో మునిగిపోతూ, సమాధానం లేక, దరిద్రము చేత, శాపము చేత తల్లడిల్లుతున్న కుటుంబాలకు ఈ సువార్త మనం అందజేయాలి. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి నీవు నేను రక్షణ తీసుకోకపోయినా, మారు మనసు లేకపోయినా, దేవుని ఆత్మ మనలో లేకపోయినా, రక్షణ పొందిన దేవుడు మనలో ఉండకపోయినా, సరైన క్రమము పద్ధతి మనలో పనిచేయకున్నా, దేవునికి ఎన్ని పండుగలు చేసినా, నువ్వెంతగా మొక్కినా దేవుని నామ మహిమపరచబడదు, దేవుని నామ ఘనపరచబడదు.
కాబట్టి నీలో నాలో క్రీస్తు ఏ ఒక్క చుక్క అయితే వెలిగిందో, ఏ నక్షత్రం అయితే పుట్టిందో, ఆ నక్షత్రం ఈ రోజు నీలో పుట్టాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆమేన్. ఎవరిలో పుట్టాలా అనండి? నాలో పుట్టాలా? చేయి మీద చేసుకుని నాలో పుట్టాలా? నాలో పుట్టాలి యేసు నామములో. ఎందుకు తెలుసా? అది నీలో పుడితే ఇంకా అనేకులకు రక్షణ. ఆ నక్షత్రం నీలో పుడితే అనేకులకు సంతోషం. ఆ నక్షత్రం నీలో పుడితే నీ కుటుంబం అంతా వెలుగు. ఆ నక్షత్రము లేక, ఆ నక్షత్రం అనే దేవుని కృప లేక అనేక కుటుంబంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, రక్షణ లేదు, పాడైపోతున్నారు, తాగుతూ లోకంలో ఇష్టానుసారమైన ఎంజాయ్ చేస్తూ ఇదే సంతోషం సుఖం అని వెళ్తున్నారు. కాబట్టి నీవు దాన్ని అనుభవిస్తూ అనేకులకు దాన్ని నీవు రుచి చూపించాలి. ఆమేన్. ఏం చేయాలా? రుచి చూపించాలి. ఒకవేళ ఎక్కడైనా భోజనం చేసినాం అనుకో, ఏమంటాం? అక్కడ బాగుంటుంది రుచి, అక్కడ వెళ్దామని అంటాం. అవునా? మనం గిన దాన్ని యేసుక్రీస్తు యొక్క సువార్త రక్షణ మారు మనసు పొంది ఆయన ఆత్మచేత నింపబడి ఆ రుచి అనేకులకు చూపించాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ దినాన దేవుడు మనతో స్పష్టంగా మొదటిగా దైవదాసులు మాట్లాడినారు. నిజమే, ఆయన దూత ఆ రోజు చెప్పింది. ఈ రోజు ఆ దూతలు మనం అవ్వాలా, ఆ నక్షత్రం మనం అవ్వాలా, అప్పుడే దేవుని రాజ్యము స్థాపించబడుతుంది. హల్లెలూయా. దేవుని నామం ఘనపరచబడుతుంది, దేవుడు సంతోషిస్తాడు, దేవుడు ఆనందపరచబడతాడు. దేవుని నామం పరలోక రాజ్యమంతా గంభీరంగా క్రిస్మస్ పండుగ జరుగుతుంది అక్కడ. ఆమేన్. ఒక ఆత్మను రక్షిస్తే అది గొప్ప క్రిస్మస్. హల్లెలూయా. ఒక ఆత్మ రక్షిస్తుంది గొప్ప క్రిస్మస్. కాబట్టి పౌలు, సీలలు, అపోస్తులు బైబిల్లో పరిగెత్తుతా ఉన్నారు. ఆత్మను రక్షించాలి, దేవుని పని చేయాలి, దేవుని కొరకు ప్రయాసపడాలి. ఏ కార్యము చేస్తే దేవుని నామం మహిమపరచబడుతుందని ఈరోజు మనం గిన నిర్ణయం తీసుకుందాం. ఈ పండుగ ద్వారా తీర్మానం తీసుకుందాం. అయ్యా, మేము గిన నీ కొరకై, నీ నామ మహిమ కొరకై బ్రతకడానికి కృపనివ్వండి, నీ చిత్తాన్ని చేయడానికి కృపనివ్వండి. ఒకవేళ రక్షణ పొంది మారు మనసు పొంది నీలో నాలో ఒకవేళ దేవుని రక్షణ పొందినప్పటికీ నీలో నాలో క్రీస్తు వెలగకపోతే, ఆ చుక్క నక్షత్రం నీలో వెలగకపోతే, ఆత్మ లేకపోతే నీ జీవితం గిన సున్నాలే. నేను చాలాసార్లు మొన్నటి దినాన్ని ఒక ప్రాంతానికి పాంప్లెట్స్ చేయడానికి పోతే, మీటింగ్ 22 ఈవినింగ్ మీటింగ్ గురించి పాంప్లెట్స్ చేయడానికి పోతే ప్రతి ఇల్లు కడుగుతున్నారు. ఆ గల్లంతా ఇల్లు కడుగుతున్నారు, సున్నాలు వేస్తున్నారు, బట్టలు ఉతుకుతున్నారు, అన్ని పనులు చేస్తున్నారు. వాళ్ళందరూ చూస్తుంటే నాకు ఎంత సంతోషమైంది తెలుసా? అబ్బా, ఎంత మంచిగా సంతోషంగా కడుగుతున్నారు, సంతోషంగా చేస్తున్నారు. కానీ ఇల్లు కడగడం, సున్నాలు వేయడం, అన్ని చేయడం, శుభ్రంగా ఉండాలి, రైట్. కానీ ఆత్మలో హృదయ శుద్ధి లేనిది వ్యర్థం, ఆత్మలో సమాధానం లేని వ్యర్థం, ఆత్మలో దేవుని వెలిగించింది వ్యర్థం. హల్లెలూయా. ఒక్కొక్కరు బట్టలు కొంటూ అనేకమైన కార్యక్రమంలో చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారమ్మా అంటే, మాది 25వ తారీఖు క్రిస్మస్ పండుగ ఉంది సార్, అందుకే అన్ని చేస్తున్నాం, అన్ని చేసుకోవాలి అని చేస్తున్నారు. కానీ దేవుడు సంతోషిస్తున్నాడా అని ఆలోచించే వాళ్ళు లేరు. అమ్మ ఏమైంది పిండి వంటలు చేస్తున్నావు అంటే, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు సార్, పండగ ఉంది తింటారని చేస్తున్నాం అంటున్నావు. కానీ దేవుడు ఆనందించుతున్నాడా? నీ పిల్లలు ఆనందం చూస్తున్నావు, నీ ఆనందం చూసుకుంటున్నావు, నీ కడుపు నిండేది చూస్తున్నావు, నీ ఇంట్లో సంతోషం ఉండేది చూస్తున్నావు, కానీ దేవుడు ఆనందించేది చూస్తున్నావా? హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుడు ఆనందం పెట్టే విధంగా మనం ఉండాలి. దేవుని ఆనందించే విధంగా మనం ఉండాలి. ఎక్కడ వెళ్ళినా ఏసే మాట, ఏసే కృప, ఏసే గురించి చెప్పడం నీలో అది అలవాటు పరచబడాలి. హల్లెలూయా. నీలో అది అలవాటు పరచబడాలి. ఏసే గురించి చెప్పిన వాడు చెడిపోడు, విన్నవాడు ఏమాత్రము పాడుగాడు. వారి జీవితాలు కట్టబడతాయి, దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయి. అప్పుడు ఆ దీవెన నీకే సంతోషం. కుటుంబం రక్షపడడానికి నీకు ఎంత ఆనందం ఉంటుంది. కాబట్టి ఒకవేళ ప్రభుని అంగీకరించకుండా ఉంటే ఆ వెలుగు నీలోకి చేర్చుకో, ఆ రక్షణ నీలోకి తీసుకో. ఎందుకనగా నేడే రక్షణ దినం. ఆమేన్. దిన దినము మన క్రిస్మస్. హల్లెలూయా. బైబిల్లో ఉంది, నేడే రక్షణ దినం, సిద్ధపడు, మారుమనసు పొందిన వానికి రక్షణ కలుగు. ఆ రక్షకుడు వచ్చినాడు వాస్తవమే, పుట్టింది వాస్తవమే. ఆయన లోకంలో శ్రమ పొంది మరణించి రక్తం కార్చి సమాధి చేయబడి తిరిగి లేచింది నిజమే. కానీ దాన్ని అవలంబించుకుంటా మనం నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం. ఆ రక్షణ సువార్త మనలో వెలిగించబడాలి. హల్లెలూయా. మన మధ్యలో మన ప్రాంతంలో ఉన్నటువంటి సాయి బక్క సాయి మా దగ్గర వచ్చి మాట్లాడినప్పుడు, అయ్యా ఇంత కష్టమైన పరిస్థితుల్లో నువ్వు బ్రతుకుతున్నావు, ఏ సమయంలో ఏం జరుగునో తెలియదు, కాబట్టి నువ్వు రక్షణ తీసుకో, దేవుని రాజ్యంలో బతుకుతావు, నీ తప్పులు ఒప్పుకొని మారుమనసు పొందయ్యా అన్నట్టు ఆయన ఏమన్నా తెలుసా, సార్ ఇప్పటికి 2-3 సార్లు నువ్వు చెప్పినావు, జనవరిలో తీసుకుంటాను రక్షణ, ఆయన జనవరి తీసుకుంటానని చేతులు చేసి మాటిచ్చిన తర్వాత సడన్ గా ఆయన చనిపోవడం జరిగింది. ఏమైంది? సడన్ గా చనిపోయాడు. మొన్నటి దినాన చనిపోయాడు. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డ, మనం ఫస్ట్ రక్షణ కొనుగోలు చేసుకోవాలి. ఆమేన్. రక్షణ కొనుగోలు చేసుకుంటే నీకు వస్త్రం ఉండని ఉండకపోని, ధనం ఉండని ఉండకపోని, పేరు ఉండని ఉండకపోని, ఆరోగ్యం ఉండని ఉండకపోని, ఆ రక్షణని నీకు కాపాడుతూ భద్రపరుస్తూ నడిపిస్తా ఉంటుంది. కొడదామా గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. నువ్వు బలహీనంగా ఉన్నా, నిరుత్సాహంలో ఉన్నా, దుఃఖంలో ఉన్నా, వెలివేయబడి ఉన్నా, ఆ రక్షణ నీవే విధంగానైతే లోక రక్షకుడని నమ్మి పొందుకుంటున్నావో ఆయన నిన్ను చేయి విడిచిపోడట. ఆమేన్. నేను విడువను ఎడబాయనని నిశ్చయంగా చెప్పిన ఏకైక దేవుడే నజరేయుడైన యేసు. హల్లెలూయా.
వేరే వారు ఎవరు చెప్పాలి, నీతో ఉంటా అంటారు కానీ ఉండరు, నీ తోడుకుంటా అంటారు ఉండరు, నీకు సహాయం చేస్తా అంటారు చేయరు, వస్తున్నానంటారు రారు, నువ్వు పని ప్రారంభించి నువ్వు చేస్తా అంటారు కానీ చేయరు. దేవుడే నీకు సహాయకుడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి రక్షణ నిర్లక్ష్యం చేయకు. ఒకవేళ నువ్వు రక్షణ పొంది ఇబ్బంది కలగజేసి శోధించి ఇరుకులో ఇబ్బందిలో పడవేసి ఎన్ని చేసినా రహస్యమందు నీవు మొరపెట్టు, నీ మొర దేవుడు ఆలకిస్తాడు. ఆమేన్. నువ్వు చేయు ప్రార్థనలు వ్యర్థంగా పోవు, నువ్వు వేసిన మోకాళ్ళు ఉట్టిగా పోదు. నిన్ను చూసే దేవుడు రోషము గలవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఒక విషయం, దూతకు ఏం అవసరం చెప్పడానికి? దూతకు ఏం అవసరం? దూతలు వచ్చి చెప్తున్నాయి, ఏమని తెలుసా? లోకరక్షకుడు ఉదయించి ఉన్నాడు, మీరు వెళ్ళండి అని చెప్తున్నారు. వాళ్ళు వెళ్ళి ఆ శుభవార్త విని దాన్ని అది అవలంబించుకున్నారు. ఈరోజు ఈ శుభవార్తని మనం యూజ్ చేసుకున్నాం. నమ్ముకున్నాం అని పేరు కాదు, మంచి పేర్లు ఉన్నాయని పేరు కాదు, కానీ నీలో క్రీస్తుని చూపిద్దాం. హల్లెలూయా. నీలో క్రీస్తు ప్రేమని చూపిద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, రక్షణ తీసుకుంటే మనం ఎప్పటికైనా ఏనాటికైనా ఏదేమి జరిగినా దేవుని రాజ్యంలో ఉంటాం. ఎందుకనగా మన పాపములకు పరిహారమును చెల్లించిన వాడు, మన పాపాలకు క్షమాపణ కలిగించిన వాడు, క్షమించగల గుణం కలిగిన వాడు యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే. ఆయన రక్తంలో కడగబడిన మనకు పాప క్షమాపణ ఉంది, పరలోక రాజ్యం ఉంది. మనం సిద్ధపడదాం యేసునామములో. హల్లెలూయా. మంచిది, కళ్ళు మూసుకుని మందిరం మోకాళ్ళ మీదకి వచ్చి కళ్ళు మూసుకుని అందాము. ఇదిగో మా ప్రభువా, నీ పాదాలు ఏదో కొంచెం ప్రార్థిస్తున్నాం, మమ్మల్ని మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. మన మధ్యలో ఉన్నటువంటి సర్పంచ్ సార్ గారు మనల్ని ప్రేమించి మన మధ్యలోకి వచ్చినారు. తర్వాత ఉప సర్పంచ్ గారు మన మధ్యలోకి మనల్ని ప్రేమించి వచ్చిన వీరి కొరకే ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పండుగ మీలో మీ కుటుంబంలో ఆనందాన్ని నింపాలని కోరుకుంటూ, సంవత్సరం పొడవునా ఈ ఆనందంతో సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ Shekhar. Once again happy Christmas.
నా పేరు ఇమ్రోజ్. ఈ పవిత్రమైన క్రిస్మస్ పండగ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మంచిది. ఈ సందర్భంగా ఇమానుయేల్ సార్, తర్వాత అబ్రహాము సర్పంచ్ సార్కి సన్మానం చేస్తారు. ఒకసారి అందరూ చప్పట్లు కొడతారు. అదేవిధంగా మన మధ్య ఉన్న పొట్లపల్లి సాక్షి తుకారాం అన్న రాములను వచ్చి సన్మానం చేస్తారు. తుకారాం రాములన్న రండి. ఇక్కడ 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 చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం. యూత్ బాలకృష్ణ అన్న వార్డ్ నెంబర్ అన్న గురించి అన్నకు రండి. ఏలియా మీరు శ్యామన్ వచ్చి సన్మానం చేస్తారు. ఒక చప్పలు కొడతాం. కిషోర్ అన్న గిన అశోక్ అన్న కానీ చిన్న సన్మానం. చాలా సన్మానం, చాలా సన్మానం. చప్పలు కొడదాం అందరం కలిసి. ఈ రోజు అన్నకు చప్పలు కొడుతుంది. జై బోలే యేసుక్రీస్తు మహారాజుకి, జై బోలే యేసుక్రీస్తు మహారాజుకి. మీరు వచ్చారు అక్కడ. Happy happy Christmas, merry merry Christmas. జై బోలే యేసుక్రీస్తు మహారాజుకి. రైట్.
మరి ఈ యొక్క క్రిస్మస్ శుభదినమును పురస్కరించుకుని మన గౌరవ సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్, మరి మన ఆత్మీయ అన్న యూత్ సెక్రటరీ మరి సార్ గారు, వీరందరూ రావడం మాకెంతో సంతోషకరం, ఆనందదాయకం. మాతో మా తల్లిదండ్రులు ఈ యొక్క గొప్ప పర్వదినాన్ని మాతో గడిపినారన్నంత సంతోషం మాలో కలిగించారు. మీరు వచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మా మీద మీ
మీరు మమ్మల్ని ఇన్వైట్ చేయడం మేము మా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం.
Thank you sir. మీ అండదండలు ఎప్పటికీ మాకు ఉండాలని ఆశిస్తున్నాం.
అందరం ఒకసారి మోకాళ్ళ మీదకి వచ్చి ఈ సర్పంచ్ ఎలక్షన్లు అయ్యేటప్పుడు సంఘము మేము అందరం ఒక్కసారి సర్పంచ్ సార్ కొరకు ప్రార్థన చేసి అందరం మోకాళ్ళ మీద చేతుల పైకి తల పైకి స్తోత్రం. Praise God, hallelujah, praise the Lord, hallelujah, hallelujah. Sarpanch ఎలక్షన్లు 3 విడతలు ఉన్నప్పుడు మేము సంఘముతో చేసిన ప్రార్థన, అయ్యా ప్రజల గాయములు కట్టువారే సర్పంచ్గా నిలబడాలా, గ్రామ అవసరతలు తీర్చువారినే మీరు ఎన్నుకోవాలా, మంచి పరిపాలించే నాయకులు రావాలని ప్రార్థించిన ప్రకారము మన ప్రాంతంలో శేఖర్ సార్ని దేవుడే, దేవాది దేవుడే ఎన్ని వ్యతిరేకతలు ఆటంకాలు అణచివేయాలని చూసినా, ఎన్ని అడ్డులు వచ్చినా గొప్ప కృప దేవుడు అనుగ్రహించి జయపరమైనటువంటి కృపనిచ్చి నిలబెట్టుకున్నందుకు అందరం praise the lord, hallelujah, hallelujah. రబో షఠాల Yes Lord. ఈ రోజు అందరం యొక్క మన మధ్యలో ఉన్న నాయకుల కొరకు ప్రార్థిద్దాం. అయ్యా, ఇదిగో శేఖర్ బ్రదర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మాతో ఉన్నటువంటి ఉప సర్పంచ్ని జ్ఞాపకం చేసుకోండి. మాతో ఉన్నటువంటి ప్రభు ఈ యొక్క ప్రభు వచ్చినటువంటి అన్నలందరినీ నీ కృపలో దాచుకో. ఈ యొక్క పరిపాలిస్తున్న పరిపాలనలో తగిన జ్ఞానం ఇవ్వండి నాయన, ఆరోగ్యం ఇవ్వండి, ధనమునివ్వండి. వారి కుటుంబానికి వారికి క్షేమము కలుగునుగాక, సంతోషము కలుగునుగాక నాయన. వారి ప్రయాణాలలో వస్తుండగా వెళ్తుండగా చేసిన ప్రతి పనుల్లో నీ హస్తము వారికి తోడునుగాక, నీ గొప్ప ఆత్మ వారికి సహాయపడునుగాక. అయ్యా, ఏ అవసరతలు అయితే ఉన్నాయో, ఏ అక్కర్లు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో యేసు నామములో దూరపరచండి. అయ్యా, మీరు ప్రాంతంలో నిలబెట్టుకున్న అయ్యా నీ దాసులని, అన్నని, ఉప సర్పంచ్ అన్నని, ఈ ప్రాంతంలో అధికారుల నాయకులని మీరు ప్రార్థించమన్నారు. వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి గొప్ప కృపనిచ్చి బహుబలముగా ఆశీర్వాదకరముగా అనేకులకు అయ్యా ఇచ్చేవారిగా వారి చేయిని పైకి లేపడేస్తున్నాం. గొప్ప కార్యము చేసి దీవించమని వీరిని ప్రార్థన చేస్తూ వీరిని బ్లెస్ చేస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మరొకసారి సార్ చాలా thank you అందరికీ. ప్రైజ్ the lord, వందనాలు. చాలా thank you. మిమ్మల్ని దేవుడు ఇంకా బలంగా వాడుకోబోతున్నాడు. మిమ్మల్ని ఎందరైతే వ్యతిరేకించి ఏమి చేయాలనుకున్నారో వాళ్ళ ఎదుట మీ చేయిని దేవుడు పైకి లేపబోతున్నాడు అని చెప్తున్నాడు. మీరు ఆ రోజు వచ్చినప్పుడు నేను ఒకటే మాట అన్నా, మీరు మళ్ళీ గెలుస్తారు, వచ్చి కేక్ కట్ చేస్తారని. ఈ రోజన్నా ఉన్నారు కదా మీరు. హల్లెలూయా. మేము ప్రార్థన చేశాం, దేవుడు గెలిపించాలా, మంచి నాయకులు కావాలని. దేవుడు మీరు మంచి నాయకులుగా ఏర్పరచుకొని మిమ్మల్ని నిలబెట్టుకున్నారు. మాకు మీరు మా పండుగని పురస్కరించుకొని మా మధ్యలోకి రావడం చాలా thank you. మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. Thank you sir, thank you, thank you, thank you. ఒక చిన్న ఫోటో దిగుదాం మనం అందరం. ముందుకు రండి.
ఓకే, మరోసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్. పండుగను ఘనంగా మంచిగా
Thank you sir, thank you so much. Hallelujah. ఈ కూటాన్ని క్లోజ్ చేసుకుందాం. దేవుడు మన పక్షం నుండి సహాయము చేసి మేలు చేయలాగా ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా దేవుడు మన పైన కృప, క్షేమము, సమాధానం, సంతోషం, ఘనముగా బలముగా మనల్ని వాడుకొని నిలబెట్టలాగా. అందరు మోకాళ్ళ మీదకి వచ్చి closing prayer, closing prayer. Praise the Lord. Hallelujah. తండ్రి నీకు స్తోత్రములు. ఈ సమయంలో ఇప్పటి వరకు ఈ విధంగా ఘనపరిచి నిన్ను ఆరాధించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కృతజ్ఞత స్తోత్రం. వచ్చి వెళ్ళినటువంటి నాయకులకు తోడుగా మీరు ఉండండి. వచ్చిన ప్రియ బిడ్డలందరినీ నీ కృపలో భద్రపరచుకొని ఆశీర్వదించి ఘనమైన కార్యము జరిగించు. ఈ యొక్క క్రిస్మస్ యొక్క సంతోషము సదాకాలము అనేక దినముల వరకు ఈ సంతోషము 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 చేత నింపమని యేసు నామములో అడిగి వేడుకుంటూ మీరందరినీ బ్లెస్ చేస్తూ దీవిస్తూ యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు రక్తము సంపూర్ణ విజయం పొందును గాక, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మక సహవాసము, సమాధానము, నెమ్మది, దీర్ఘశాంతము నిరంతరం మనకు తోడుగా నీడగా నిలిచుండును గాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. Happy Christmas, merry Christmas. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఎవ్వరు లేవద్దు, అక్కడనే కూర్చోండి. మీ గురించి కేక్ మిక్చర్ ఇస్తారు. మరోసారి జనవరి 1కు భోజనాలు ఉంటాయి, మన మధ్యలో ఏర్పాటు చేయబడుతున్నాయి. చక్కని మాంసం చేత పప్పు భోజనాలు అన్ని. అందరూ రావాలా, కొత్త వారిని తీసుకురావాలా. సెకండ్ పాయింట్, ఆదివారం ప్రేయర్తో, థర్స్డే ఫస్ట్ నైట్ ప్రేయర్తో జనవరికి భోజనాలు, ప్రేయర్, బ్యాప్టిజం కార్యక్రమం. సిద్ధపడిన వారికి ఉపవాసము ద్వారా బ్యాప్టిజం ఇవ్వబోతున్నాం. సిద్ధంగా ఉండండి. హల్లెలూయా. జై బోలే యేసుక్రీస్తు మహారాజ్ కి జై, బోలే యేసుక్రీస్తు మహారాజ్ కి.